అందరికీ నమస్కారం. నేను మీకు తెలియని అమ్మాయిని. అందరూ కామెంట్ చేసేసారా? సరే, మీరు మీ అభిప్రాయాన్ని తెలియచేశారు. ఇక ఆలస్యం చేయకుండా కథల్లోకి వెళ్ళిపోదాం. ఆ భరత్ని వాళ్ళ కాలేజ్ మేట్ బైపీసీ స్టూడెంట్ ఇలా బెదిరించాడు. నీకు శ్రీజ తెలుసా మన కాలేజ్లో అని అన్నాడు. అదేంటి తన గురించి నన్ను అడుగుతున్నాడు అని అనుకున్నా. తెలుసురా అని నేను అన్నాను. ఏమో బాగా తిడుతున్నావంట, అలా చేసావు ఇలా చేసావని అంటున్నావంట అని అన్నాడు. అప్పుడు నేను అవునరా అన్నాను. అయితే నీకేమైంది, నువ్వెవర్రా నాకు ఇవన్నీ చెప్పడానికి అని నేను అన్నాను. అయితే వాడు తనతో జరిగిన విషయాలు నాతో చెప్పాడు. వాడు చెప్పిన విషయాలకి శ్రీజకి చాలా సంబంధం ఉంది. అయితే తను ఒక కంప్యూటర్ సెంటర్లో ట్రైనర్ అనమాట. తను ఉంది కానీ నేను కూడా వెళ్ళాను. ఇక ఇక్కడ అక్కడే ఇద్దరం మాట్లాడుకునే వాళ్ళం. ఇదే విషయం నా బైపీసీ ఫ్రెండ్కి చెప్పాడు. నేను కూడా కోచింగ్కి వచ్చా అని, నాకు నువ్వు కనపడలేదేంటి అని అన్నాడు. నేను అన్నాను, వాడు నేను ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు వెళ్ళిపోయేవాడిని అన్నాడు. Actually coaching just morning to afternoon మాత్రమే. ఇది విన్న నాకు ఏం చేయాలో అర్థమవ్వలేదు. అయితే కలుద్దామని చెప్పాను వాడితో. ఒకరోజు కలిసినప్పుడు తను వాడు కలిసి ఉన్న పిక్ చూపించాడు. అవి చూసి షాక్ అయ్యాను. ఇంకా మోసం చేస్తుందేమో అని అనుకున్నా. తను నన్ను వాడుకోవడానికి ఇయర్బడ్స్ ఇచ్చింది. ఎక్కడ కొన్నావని అడిగితే ఇంటి పక్కనే అక్కిచ్చింది అని చెప్పింది. అయితే కలిసినప్పుడు నా బైపీసీ ఫ్రెండ్ నా బడ్స్ చూసి సేమ్ ఇలాంటివి తనకు గిఫ్ట్ ఇచ్చాను అని అన్నాడు. అది విన్న నాకు బుర్ర పగిలిపోయింది. అబద్ధాలు చెప్పి ఎవడో ఇచ్చిన గిఫ్ట్ నాకు ఇచ్చింది అని గిల్ట్గా ఫీల్ అయ్యా. తనతో ప్రేమలో ఉన్నందుకు సిగ్గుగా అనిపించింది. ఇక తనని నేనేమనలేదు. ఒకరోజు అదే బట్టబయలు అవుతుందని వెయిట్ చేశాను. ఒకరోజు కోచింగ్ క్లాస్లో పవన్ అని చందు ఫ్రెండ్ వచ్చాడు. అయితే శ్రీజ పవన్ ముందు నుండే ఫ్రెండ్స్, చందు వల్ల పరిచయం. అయితే పవన్తో శ్రీజ చాలాసేపు మాట్లాడుతుంది. అది నాకు నచ్చలేదు. ఎందుకంటే చందు ఎలా చెప్తే అలా ఆడించేవాడు పవన్. మళ్ళీ ఏ ప్లేస్తో వచ్చాడు అని తనకు నేను సైగ చేస్తున్నా నా దగ్గరికి రమ్మని. చెప్పినా అస్సలు రాలేదు. దాంతో కోపం వచ్చింది. అయితే ఒకసారి పిలవగానే నా దగ్గరకు వచ్చింది. ఎందుకు మాట్లాడుతున్నావు? వాడు చందు ఫ్రెండ్, వాడు మళ్ళీ ఏం ప్లేస్తో వచ్చాడు, ఎందుకు ఇవన్నీ మాట్లాడకుండా ఆఫీస్ రూమ్కి వెళ్ళొచ్చుగా అని అంటే, హే ఏం కాదు లైట్ తీసుకో అని నాతో చెప్పింది. అలా అనేసి మళ్ళీ చాలాసేపు మాట్లాడింది. ఇక నాతో సహనం వహించక ఒకసారి పక్కకు పిలిచి కోపంతో లాగి ఒక్కటి కొట్టాను. అంతే, ఉసరు వెళ్ళి రంగులు మార్చినట్టు ఒక్కసారి నా లైఫ్ నా ఇష్టం, నువ్వెవడు బే నన్ను అడగటానికి, నన్ను డెడికేట్ చేసేకి అని అంది. నేనెవరితో ఉంటే నీకేమవుతుంది, ఎవర్రా నువ్వు, who the hell are you అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అది విన్న నాకు ఓపిక నశించింది. ఎక్కువ ఏం మాట్లాడక నీ ఇచ్చావు నువ్వు చావు అని ఒక మాట అనేసి బయటికి వచ్చాను. చాలా డీప్గా ప్రేమించిన అమ్మాయి అలా అరిచింది అని నన్ను అర్థం చేసుకోకుండా నేనే టార్చ్ చేస్తున్నట్టు అని నిలదీసింది. పాస్ట్ గురించి ఒక్కసారి కూడా అడక్కోకుండా ముందు అడగగానే ప్రేమ ఓకే చేసినందుకు నాకు అవ్వాల్సిందే అని అనుకున్నా. ప్రేమ మీద ఆశపోయింది. ఇక నా జీవితంలో ఏ అమ్మాయిని ఇష్టపడను అని అనుకున్నా.
కొన్ని నెలలు అయ్యాక తెలిసింది తను పెన్స్ మార్చినంత ఈజీగా బాయ్ ఫ్రెండ్స్ని మారుస్తుందని. బ్రేకప్ అయిన వన్ ఇయర్కి నా ఇంటర్ ఫ్రెండ్స్తో కలవాలని లేకపోయినా ఒకసారి కలిశాను. వాళ్ళు నువ్వు పిచ్చోడివిరా, అలా ఎలా లవ్ చేస్తావురా అని వెక్కరించారు. నన్ను ఇంటర్లో ఉన్నప్పుడే నా తోడు లేని వాళ్ళు ఇప్పుడెలా ఉంటారులే అని అనుకున్నా. వాళ్ళు ఎంత నవ్వుకున్నా పట్టించుకోలేదు. అయితే ఫోర్త్ ఇయర్లో ఒకసారి తను కాల్ చేసింది. I'm sorry for everything అంటూ స్టార్ట్ చేసింది. వాళ్ళెవ్వరు ఏం చెప్పినా మాటలు వినకు, నన్ను నమ్ము, నేను నిన్ను తప్ప ఇంకెవ్వరిని ప్రేమించలేదు అని చెప్పింది. ఇక తన ఎక్స్ప్లెనేషన్ విని సర్లే అంటూ ఊరుకున్నా కానీ తను మళ్ళీ కాల్ చేయలేదు, నేను పట్టించుకోలేదు. నా కథ విన్న మీ అందరికీ నేను చెప్పే మాట ఒకటే, జెన్యున్గా ప్రేమిస్తే ఏం జరిగినా తట్టుకునే శక్తి, గుండె ధైర్యం ఉంటేనే ప్రేమించాలి. ప్రేమకు ముందు ఎలా ఉన్నావో ప్రేమించాక కూడా అలానే ఉండాలి, మూవ్ ఆన్ అవ్వాలి. ఇంత ఓపికతో నా కథని, నా లైఫ్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ విన్నందుకు చాలా చాలా thanks. Thanks to మన FM. ఇదేనండి మన భరత్ కథ. మన FM ఛానల్ నుండి మరో కథతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీకు తెలియని అమ్మాయిని మన FM ఛానల్ నుండి.